పొన్నం ప్రభాకరు ఆరు గ్యారెంటీలకి ఇప్పుడు ప్రస్తుతానికి అమౌంట్ అయితే మా దగ్గర లేవు, కొంచెం టైం పడుతుంది అని అంటుంది అని అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటన్నా?
పొన్నం ప్రభాకర్ గారు ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి మా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి మాట్లాడడం అనేది అయితే చాలా సిగ్గుమాలిన చర్య. ఎందుకనంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలతోని ఉత్సవాలు చేస్తూ ఉన్నారు ఒక్క సంవత్సర కాలానికి. మరి ఆ డబ్బులు మాత్రం యాడ్ నుంచి వచ్చినాయి? ఈ మొత్తం ప్రజల డబ్బులు కావా? అట్లనే లగ్జరీ కార్లు వాడుతూ ఉన్నారు. అట్లనే లక్షలా లక్షలాది రూపాయలని వేతనాలుగా తీసుకుంటా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వాలు ఈ ప్ర ఈ ప్రజాప్రతినిధులకి ఇట్లా దుబారా ఖర్చు చేయడం కోసం ఈరోజు రాష్ట్రంలో యాడికి పోయినా కూడా వీళ్ళు హెలికాప్టర్ వాడుతున్న ఒక స్థితి ఉంది. అంటే ఒక రాష్ట్రం నుంచి ఒక జిల్లా నుంచి పక్క జిల్లాకు పోవడం ఒక యాభై కిలోమీటర్ దూరంలో కూడా హెలికాప్టర్ వాడాల్సిన అవసరం ఉంది. అంటే ఇట్లాంటి వృధా ఖర్చులు మొత్తం తగ్గించుకుంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉంటాయి. ఇట్లా వృధా ఖర్చులు తగ్గించుకోకుండా వి విచ్చలవిడిగా ఏ మంత్రికి ఆ మంత్రి నాది రాజ్యం అన్నట్టు జిల్లాలను పంచుకొని డబ్బులని విచ్చలవిడిగా ఖర్చు చే ఖర్చు చేయడం వల్ల ఈరోజు ఏమైతా ఉంది, డబ్బులు ఖజానా మొత్తం కూడా ఖాళీ అవుతున్న ఒక స్థితి ఉంది. కాబట్టి మీరు ఈ ఆరు గ్యారెంటీలు అమలైతాయా అమలు కాలేదా అది మీరు ఎట్లా ఇచ్చారు? మరి ఎలక్షన్లో మీరు ఎందుకు అమలు అమలు కాని పరిస్థితి ఉంటే మీరు ప్రజలు ఎందుకు మభ్యపెట్టారు? ప్రజలకు ఎందుకు మీరు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు? మరి ఈరోజు మరి మీరు వచ్చి మాకు ఇప్పుడు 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 చెప్పడం ఏంటి అంటే అప్పుడు అప్పుడేమో ప్రజలందరూ ఓట్లు వేయాలి కాబట్టి ఎట్నో ఓట్ల ఓటు వేయాలి కాబట్టి అది ఇస్తాం ఇది ఇస్తాం అని మభ్యపెట్టడం, ఇప్పుడే మా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి మాట్లాడడం, అట్ the same time మళ్ళీ వృధా ఖర్చులు దుబా ఖర్చు దుబారా ఖర్చులు పెట్టడం, ఇట్లా ఇదైతే సరైనది కాదనేది మేము పొన్నం ప్రభాకర్ గారికి రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాం. మీరు దుబారా ఖర్చులు తగ్గించండి, హెలికాప్టర్ వాడకుండా ఉండండి. అట్లనే మీరు వేలాది కోట్ల రూపాయల ఉత్సవాల పేరుతో మీరు చ ఉత్సవాల పేరుతో మీరు వృధా చేయకండి. ఇప్పటికైనా ప్రజలకి ఇస్తానన్నటువంటి హామీ అన్నిటి హామీల్ని ఏ రకంగా అమలు చేస్తారో ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది.
కేటీఆర్ అరెస్టుపై మీ అభిప్రాయం?
ఇప్పుడు కేటీఆర్ గారు ఈ ఫార్ములా ఈ కేసు మీద ఈరోజు తనే చెప్తున్నారు. అంటే దీని మీద మీరు చర్యలు తీసుకోండి, మీరు కేసు కేసు బుక్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అట్నే కేసు కూడా అయింది. ఆయన కోర్టుకు పోయి ఈరోజు మళ్ళా బే ఒక వారం రోజుల పాటు అరెస్ట్ కాకుండా తను రిలీఫ్ కూడా వచ్చిన ఒక స్థితి ఉంది. అయితే మొత్తం ఇక్కడ కేటీఆర్ అరెస్టా లేకపోతే అల్లు అర్జున్ అరెస్టా, ఈ అరెస్టుల గురించి కాదు చర్చ జరగాల్సింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏం సమస్యలు ఉన్నాయి, ప్రజలకు విద్య వస్తుందా, వైద్యం వస్తుందా, ఉపాధి కల్పిస్తా ఉన్నామా, లేకపోతే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడతా ఉన్నాయి, వీటి మీద చర్చ జరగాలి. చట్టం ఏదైనా కేసు చేసుకుంటే తన పని తను చేసుకుని పోయే విధంగా ఎప్పుడు ఏ అవసరం వస్తే ఆ అవసరానికి తీర్చుకునే విధంగా ఉండాలి. కానీ ఈయన ఇచ్చే హామీలన్నింటినీ మొత్తం పక్కన పెడతా ఈ అరెస్టుల మీద నేను చర్చ జరుపుతా అంటే మాత్రం ఇది సరైనది కాదు. తెలంగాణ ప్రజలు అనేది అంత అమాయకులు కూడా కారు. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ఉద్యమాల గడ్డ. ఇది ప్రభుత్వాలకి ఎప్పుడు వ్యతిరేకంగా ఒక విరోచితంగా ఎప్పుడు ఒక బగబగమనే బగబగమని మండే ఒక నిప్పు కణికలాగా ఈ తెలంగాణ రాష్ట్రం ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వాలు ఏమరపాటుకు గురి చేస్తే గురి కావనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించుకోవాలి. కేసుల మీద ప్రభుత్వాలు నడిపించడం కాదు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసి ప్రభుత్వం నడిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
పదేళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ సీఎంగా కేసీఆర్ గారు ఉన్నారు. ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అయిన తర్వాత అతను అసెంబ్లీకి రావట్లేదు. దీనిపై మీ అభిప్రాయం?
అంటే కే కేసీఆర్ కేసీఆర్ గారు కూడా అసెంబ్లీకి రావచ్చు, చెప్పొచ్చు, అంటే మంచి చెడు చెప్పొచ్చు. ఆయన హయాంలో కూడా అవినీతి జరిగిందని చెప్పేసి విచ్చలవిడిగా congress వాళ్ళు కూడా మాట్లాడుతున్న ఒక స్థితి ఉంది. అవినీతి జరిగితే అవినీతి జరిగిందని చెప్పేసి మాట్లాడు, లేకపోతే మేము జరపలేదు ఇట్లా మాట్లాడి ఇది చేసినాం అని చెప్పేసి మాట్లాడచ్చు. కేసీఆర్ గారికి కూడా ఒక ఒక పది సంవత్సరాలుగా సీఎం చేసిన ఒక సీఎంగా చేసినటువంటి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ని ప్రజా సమస్యల్ని ప పరిష్కారం అయ్యే అయ్యే అయ్యేటట్లుగా ప్రజల తరపున పోరాడే విధంగా ఏ హామీలు అయితే ఏవైతున్నాయో ఆ హామీలన్నీ కూడా ప్రజలకు చేరుచేసే విధంగా కేసీఆర్ గారు కూడా అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే బాగానే ఉంటుంది. సరే, అసెంబ్లీకి వస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఏం ఏం ఆలోచించవచ్చు, కేసీఆర్ గారిని కూడా మళ్ళా congress వాళ్ళు టార్గెట్ చేసి మాట్లాడతారు, పర్సనల్గా మాట్లాడతారు అనే ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. అట్లా ఏమైనా చేస్తే మాత్రం అది ప్రజలే చూసుకుంటారు. అంటే ప్రజా సమస్యల మీద చర్చలు జరగకుండా వ్యక్తిగత సమస్యల మీద పోతే మాత్రం ప్రజలు దాన్ని అబ్జర్వ్ చేస్తారు. ఆ రకంగా అట్లా ఎవరు చేసినా కూడా దాన్ని తప్పని చెప్పేసి ఖండిస్తారు. ఆ రకమైనటువంటి ఫలితాలు కూడా మనం గతంలో అనేక అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా మనం చూసాం, లోక్సభ ఎన్నికలప్పుడు కూడా చూసాం. అనేకమైన అనుభవాలు మనకు చెప్తా ఉన్నాయి. ఈరోజు జార్ఖండ్లో హేమంత్ సోరెన్ కానీ, లేకపోతే ఏపీలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఏమైంది, వాళ్ళకే సానుభూతి పెరిగిన ఒక స్థితి కూడా ఉంది. కాబట్టి కేసీఆర్ కేసీఆర్ గారు కూడా వచ్చి అసెంబ్లీకి వస్తే బాగానే ఉంటుంది అనేది మాకున్న అభిప్రాయం.